హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వారం ఈనాడు పదకేళి పూర్తి చేశాను. తెలియనివైతే ఆధారాలు ఏమీ లేవు, అన్నీ రాశాను. అలాగే పోయిన వారం రాసిన పదకేళిలో రెండైతే తప్పులున్నాయి, వాటిని కూడా చెప్తాను ఈ వీడియో చివరిలో. ఇప్పుడైతే అడ్డం ఆధారాలు సమాధానాలు చెప్తాను చూడండి. మొదటిది సముద్రం అంటే సాగరం. మూడు జాగు లేదా జాప్యం అంటే ఆలస్యం. ఐదు పాచికల ఆటలో ధర్మరాజును ఓడించినవాడు అంటే శకుని. ఏడు శిబిరం లేదా డేరా అంటే గుడారం. ఎనిమిది దాహం అంటే దప్పిక. తొమ్మిది వంద అంటే శతం. పదకొండు కథ కన్నా బాగా పెద్దది అంటే నవల. పదమూడు యుద్ధం అంటే బంధునం. పదహైదు రావణ రాజ్యం అంటే లంక. పదిహేడు మంచి కవి అంటే సుకవి. పంతొమ్మిది తాలింపు లేదా తిరగమోత అంటే పోపు. ఇరవై పద్మం సున్నా లేదు అంటే కమల. ఇరవై రెండు నెలవు లేదా ఆటపట్టు అంటే ఆలవాలం. ఇరవై నాలుగు నిలువు. ఇరవై నాలుగు నిలువు పద్దెనిమిదితో ముదిత అంటే నిలువు పద్దెనిమిది నెల, ముదిత అంటే నెలత, ఒక అక్షరం రాయాలి కాబట్టి త. ఇరవై ఐదు భార్య అంటే సతి. ఇరవై ఆరు రంగుల సినిమా అంటే వర్ణచిత్రం. ఇరవై తొమ్మిది సోదరి అంటే అక్క. ముప్పై అడ్డం ఇరవై నాలుగుతో గంప. అడ్డం ఇరవై నాలుగు తా వచ్చింది కదా ఇందాక రాసాం. గంప అంటే తట్ట, ఇక్కడ టా రాయాలి. ముప్పై ఒకటి అంబుది లేదా సంద్రం అంటే కడలి. ముప్పై రెండు దూడ అంటే పెయ్య. ముప్పై మూడు ప్రాయం అంటే పరువం. ముప్పై నాలుగు కాడ లేదా వృంతం అంటే తొడిమ. ముప్పై ఐదు తాగుడు అంటే పానం, మద్యపానం ధూమపానం అంటుంటారు కదా, పానం. ముప్పై ఆరు భారం అంటే బరువు. ముప్పై ఏడు ఓ ఖాళీ నా ప్రియ సఖియా పాట గుర్తుందా అంటే చెలియ, ఖాళీలో చెలియ. ముప్పై తొమ్మిది విజయం అంటే గెలుపు. నలభై ఒకటి లోపలికి వ్యతిరేకం లేదా బయట అంటే వెలుపల. నలభై మూడు శిశు లేదా పిన్న లేదా శైశవ అంటే పసి. నలభై ఐదు రహస్య సంప్రదింపులు అంటే మంతనాలు. నలభై నాలుగు ఖాళీ కథ అంటే బుర్రకథ అంటే తందాన కథ.
నలభై ఏడు కుమార్తె అంటే పుత్రిక. నలభై ఎనిమిది పిట్ట లేదా పక్షి అంటే గువ్వ. నలభై తొమ్మిది అడ్డం ఇరవై నాలుగుతో తేమ అంటే అడ్డం ఇరవై నాలుగు తా వచ్చింది కదా, ఇక్కడే ఉంది. తేమ అంటే తడి, ఒక అక్షరం డి. అడ్డమైపోయాయి. ఇప్పుడు నిలువు ఆధారాలు సమాధానాలు చెప్తాను. ఒకటి అభ్యాసం లేదా పరిశ్రమం లేదా కసరత్తు అంటే సాధన. రెండు వర్ణమయ స్వప్నం అంటే రంగుల కళ. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా వచ్చింది, అంటే ఇంతకుముందు పదకేళిలో కూడా ఈ ఆధారాలు అడిగారు, దానికి ఇదే ఆన్సర్. మూడు మొదలు లేదా ప్రారంభం అంటే ఆరంభం. నాలుగు రథం అంటే చందనం. ఐదు ముక్క లేదా ఖండం అంటే శకలం. ఆరు రాత్రి లేదా నిషీధి అంటే నిష. పది తగవు లేదా వాగ్వాదం లేదా సమస్య అంటే తంతు. పన్నెండు వసుధ లేదా వసుంధర అంటే వసుమతి. పద్నాలుగు సొమ్ము లేదా ధనం అంటే దుడ్డు. పదహారు చెక్కిలి అంటే కపోలం. పద్దెనిమిది మాసం అంటే నెల. ఇరవై గడ్డి లేదా గాదం లేదా పరక అంటే కసువు. ఇరవై ఒకటి దాన వీర శూర కర్ణ ఖాళీ ఇచ్చారు కర్ణ అనే దగ్గర. సినిమా చూసారా అంటే కర్ణ రాయాలి ఖాళీలో. ఇరవై రెండు అతి తొందర లేదా వేగిరపాటు అంటే ఆత్రం. ఇరవై మూడు భాగం లేదా వంతు అంటే వాటా. ఇరవై ఆరు పోక అంటే వక్క. ఇరవై ఏడు బొమ్మ అంటే చిత్తరువు, ఇది కూడా ఇంతకుముందు పదికేళ్ళలో అడిగారు. ఇరవై ఎనిమిది వామ అంటే ఎడమ, వామహస్తము అంటుంటారు కదా, ఎడమ చెయ్యి. ఇరవై తొమ్మిది తండ్రి అంటే అయ్య. ముప్పై ఒకటి చేతులకు గాజులు లాంటివే కాళ్ళకు అంటే కడియాలు. ముప్పై రెండు దేని మీద దోశలు వేస్తారు అంటే పెనం. ముప్పై మూడు మంచం మీద మెత్తని ఒత్తు లేదా పాన్పు అంటే పరుపు. ముప్పై నాలుగు ఉదయం కాంతి ఉదయకాంతి లేదా తొలి ప్రకాశం అంటే తొలి వెలుగు. ముప్పై ఐదు అర్జునుడికి శివుడిచ్చిన అస్త్రం అంటే పాశుపతం. ముప్పై ఆరు బలం లేదా పొగరు అంటే బలుపు. ముప్పై ఎనిమిది ధర లేదా ఖరీదు అంటే వెల. నలభై నెమ్మదితనం లేదా మృదు మృదు స్వభావం అంటే మెతక. నలభై రెండు దంతం అంటే పన్ను. నలభై నాలుగు తలకిందులైన పరిచారిక అంటే దాసి.
నలభై ఐదు అమాత్యుడు అంటే మంత్రి. ఇవి ఈ వారం పదకేళి ఆధారాలు సమాధానాలు. వీటిలో నాకైతే ఒకటి సందేహం, అంటే అది కరెక్టా లేదా తప్పా అని ఒక డౌట్. అదేమంటే యుద్ధం పదమూడు ఉంది కదా, యుద్ధం అంటే బంధునం. ఇక్కడ పదమూడు చూసారా, మధ్యలో పద్నాలుగు కూడా ఇందులో క్లూ కావాలి. పద్నాలుగు వచ్చేసి ధనం లేదా సొమ్ము. నేను ఇక్కడ దుడ్డు అని రాశాను, మరి ఇది కరెక్టా కాదో తెలియదు, వచ్చే వారం వీడియోలో చెప్తాను. ఇప్పుడు పోయిన వారం వీడియోలోని తప్పులు ఏమున్నాయో చూపిస్తాను పదకేళివి చూడండి. ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదవ తారీఖు నాటి పదకేళిలోని తప్పు రాసినవి. అడ్డం పది కంటకాలు అంటే ముళ్ళు అలా ఉండాలి, నేను మామూలుగా అలా రాశాను, అది తప్పు, అలా ఉండాలి, దాని కింద లావత్తు. ఇంకా అడవి అంటే నేను కానా అని రాశాను, కోన, అడవి అంటే కోన. ఇవి రెండు తప్పుగా రాసినవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈ వారం కవర్ పేజీ ఈనాడు మ్యాగజైన్ది. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.